దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. కొద్ది నిమిషాలు పరిశుద్ధ bible గ్రంథం నుంచి దేవుని వాక్యాన్ని విందాం. ఒక చిన్న ప్రశ్నతో ఈరోజు వాక్యాన్ని ప్రారంభిస్తానండి. చూడండి, ఒకవేళ దేవుడు డైరెక్ట్గా మీ దగ్గరకు వచ్చి నేను నిన్ను స్వస్థపరుస్తాను లేదా నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని డైరెక్ట్గా మీ ఎదుటి నుంచొని మాట్లాడాడు అనుకోండి, అప్పుడన్నా నమ్ముతారా? అప్పుడు కూడా నమ్మరా? ఇదొక క్వశ్చనే. ఎందుకంటే దేవుడు ఇంత స్పష్టంగా మీ ఎదుటికొచ్చి చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే ఇంకా అసలు మీలో భక్తి విశ్వాసం అనేది లేనే లేదని అర్థం. సో మనం అలా వచ్చినప్పుడు మనం నమ్ముతాం కదా సాధారణంగా. ఇప్పుడు దేవుని వాక్యం ఉంటుందంటే రోమాపత్రిక పదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనంలో ఒకసారి చూద్దాం. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అదేమనగా యేసు ప్రభువుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడుతావు. సో ఇప్పుడు వాక్యం ఎక్కడుంది? నీ యొద్ద ఉంది, నీ నోట ఉంది, నీ హృదయంలో ఉంది. హల్లెలూయా. సో వాక్యం ఉంటే ఇప్పుడు దానికి నువ్వు దేవునికి సంబంధం ఏంటి? యోహాను ఒకటి ఒకటి ప్రకారం అసలు వాక్యం అంటే ఎవరు? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము అనుకోమని చెప్పలా, వాక్యమే దేవుడని చెప్తున్నాడు అక్కడ. వాక్యమే దేవుడై ఉన్నాడని అనుకోమంటల్లా, వాక్యమే దేవుడు అని చెప్తున్నాడు. సో పరిశుద్ధ bible గ్రంథాన్ని నువ్వు తెరిచి మనం చదువుతున్నప్పుడు ఆ వాక్యం నీకేం చెప్తుందో దేవుడు నీతో అదే చెప్తున్నాడు. ఆ వాక్యం నిన్నేమని చేస్తుందని చెప్తుందో అదే దేవుడు నిన్ను చేస్తానని చెప్తున్నాడు. ఆ వాక్యం నిన్ను స్వస్థపరుస్తుందని చెప్తే దేవుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడని చెప్తున్నాడు. ఆ వాక్యం నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని చెప్తే ఆ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడని చెప్తున్నాడు. హల్లెలూయా. ఇది మనం నమ్మట్లా, కానీ దేవుడు మాత్రం మనకు ప్రత్యక్షం అవ్వాలి, కల్లోనో దర్శనంలోనో ఇంకెట్లానో, లేదా ఎవరన్నా మనమే చేయబెట్టాలి, చేయబెట్టి ప్రవచనం చెప్పాలి. ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదు అద్భుతంగా ఉండబోతుంది, ఏ నీకు సమస్యలు అనేవి ఉండవు అని. సమస్యలు గురించి ఒక నిమిషం అండి. రెండు వేల ఇరవై ఐదులో ఎండ అయ్యిందని చెప్తే ఎవరైనా నమ్ముతారా? అది కూడా అంతే, సమస్యలు కూడా అంతే. రెండు వేల ఇరవై ఆరులో ఎండాకాలం ఉండదంటే ఎవరైనా నమ్ముతారా? అంతా అబద్ధం అంటారు, అవునా కదా? ఎండాకాలం ఎందుకు ఉండదు? ఎండాకాలం ఉంటుంది, వానాకాలం ఉంటుంది, చలికాలం కూడా ఉంటుంది. మనిషి లైఫ్లో కూడా అంతే, అన్ని కాలాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనతో దేవుడు ఉన్నాడా లేదా, మనం ఎక్కడ నివసిస్తున్నాం అనేది ప్రాముఖ్యం. ఇల్లు లేనివాడు దిగులు పడాలి, నిలువు నీడలేనివాడు భయపడాలి. మనకేంటి? యెహోవాను ఆశ్రయంగా చేసుకున్నాం, యెహోవా చాటు మనం ఉన్నాం, దేవుని నివాస స్థలంగా కలిగి ఉన్నాం. సో మనం ఎక్కడున్నా ఏ కాలంలో ఉన్నా ఇబ్బంది ఉండదు మనకి.
ఎవడు బాధపడాలి? ఇల్లు నిలువ నీడలేనాడు బాధపడాలి. అయ్యో వచ్చే సంవత్సరం వానలు అంట, వచ్చే సంవత్సరం ఎండలు అంట అని, వచ్చే సంవత్సరం సమస్య అంట. సమస్య అయితే ఏంటంట? దేవుడు మనతో ఉన్నాడు, దేవుని కింద ఉన్నాం, దేవునితో ఉన్నాం. హల్లెలూయా. సో ఇది ఎవరు చెప్తున్నారు మనకి? వాక్యం చెప్తుంది. అంటే వాక్యం అంటే ఎవరు ఇక్కడ? దేవుడు చెప్తున్నాడు మనతో. హల్లెలూయా. సో దీన్ని మనం అభ్యసించటం, దీన్ని మనం నమ్మటం మనం అలవాటు చేసుకోవాలి. దీన్ని మనం నమ్మటం అలవాటు చేసుకున్నప్పుడు దేవుడు దాన్ని మనకు జీవంగా మారుస్తాడండి. హల్లెలూయా. సో ఈరోజు టైటిల్ ప్రకారం చూస్తే, నువ్వు హృదయంలో విశ్వసించి నువ్వు నోటితో ఒప్పుకుంటే నీకు రక్షణ, నీకు విడుదల, నీకు స్వస్థత, నీకు సమాధానం, నీకు విజయం. హల్లెలూయా. నువ్వు హృదయంలో విశ్వసించాలి. ఏమని? వాక్యాన్ని నువ్వు విశ్వసించాలి. దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నన్ను బ్లెస్ చేస్తాడు, దేవుడు నన్ను గొప్ప చేస్తాడు అని మన హృదయంలో విశ్వసించినప్పుడు దేవుని వాక్యం చెప్తా ఉంది, నువ్వు హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకొనిన ఎడల నువ్వు రక్షించబడతావు. ఇంత సింపుల్ కదండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయితే ఏంటంటే మనకి మనం వచ్చిన కుటుంబాలు, మనం వచ్చిన నేపథ్యం, మనం పెరిగిన దేశము, ప్రాంతాలను బట్టి మనకేంటంటే ఫిజికల్గా కనపడకపోతే, ఆ రోజు ఇజ్రాయెల్ ప్రజల పరిస్థితి కూడా అదేనండి. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రజలు పగల మేఘ స్తంభంగా రాత్రి అగ్ని స్తంభంగా వెంబడిస్తున్న దేవుని విడిచేసి మాకు రూపం చేయండి అంటే అహరోను దూడ రూపం చేశాడంట. అంటే ప్రజల మనసులకి ఏం కావాలంటే రూపం కావాలి, ఫిజికల్గా కనపడాలి. ఇలా చెప్తే అర్థం కాదు, తొందరగా స్వీకరించలేము. ఇది మనుషుల నైజం అది. అయితే ఈరోజు కూడా అట్లానే ఉంది. వాక్యం చెప్తున్నాడు దేవుడు స్పష్టంగా, అట్లా కాదు, ఎవరైనా నాతో వచ్చి మాట్లాడాలి, నా మీద చేయి పెట్టాలి, నా పేరు ఎత్తాలి, ఇదంతా కూడా ఇది ఏమవుతుందంటే అలాంటి స్థితి ఉంది. కానీ మనుషుల బలహీనతలతో ఆడుకునే ప్రజలు ఈ రోజున అటువంటి వాటిల్లో మీరు ట్రాపుల్లో పడద్దు దయచేసి. సో దేవుడు నీకు మో నీ యొద్ద వాక్యము నీ యొద్ద, నీ నోట, నీ హృదయం దగ్గరకు వచ్చేసి చెప్తుంటే దాన్ని మనం నమ్మాలి. నమ్మితే రక్షించబడతాం. నమ్మితే విశ్వ విశ్వాసంతో మనం ఆయన వైపు చూస్తూ ఉంటే మనం స్వస్థపరచబడతాం, విజయాన్ని అను అనుభవిస్తాం, ఆశీర్వాదాన్ని అనుభవిస్తాం. హల్లెలూయా. ఏమని వాక్యం ఉంటుంది? పదిహేనో అధ్యాయం ఒకటో వచనం ఆదికాండం, అబ్రహామును దేవుని వాక్యము దర్శించెను. ఎవరు దర్శించారు? దేవుని వాక్యము. ఉదయకాల సమయంలో దేవుని వాక్యం మనల్ని దర్శిస్తూ ఉంది. నమ్మితే దాన్ని అనుభవిస్తాం, నమ్మితే దాన్ని అనుభవిస్తాం. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. గాడ్ బ్లెస్ you అండి.